నమస్తే and welcome to Hit T V. బుల్లితెర నటీనటులు ప్రియాంక శివ్ ప్రేమాయణం గురించి దాదాపు ప్రేక్షకులు అందరికీ తెలుసు. దీంతో పెళ్లి ఎప్పుడు చేసుకోబోతున్నారు అనే ప్రశ్నకు తాజాగా వీరిద్దరూ క్లారిటీ ఇచ్చారు. బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో ఫైనల్స్ వరకు వెళ్లిన ఒకే ఒక లేడీ కంటెస్టెంట్ priyanka jain. బుల్లితెరపై పలు సీరియల్స్ తో పాటు ప్రేక్షకులను ఆకట్టుకున్న ప్రియాంక తన సహనటుడు శివ్ తో ప్రేమలో ఉందని అందరికీ తెలిసిన విషయమే. అందుకే ప్రియాంక బిగ్ బాస్ హౌస్ లో కంటెస్టెంట్ గా ఉన్నప్పుడు కూడా ఫ్యామిలీ వీక్ లో తనను కలవడానికి శివ్ స్వయంగా వచ్చాడు. అదే సమయంలో వీరిద్దరి మధ్య ఉన్న ప్రేమను చూసి చాలా మంది ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. దీంతో పెళ్లి ఎప్పుడు అనే ప్రశ్నలు మొదలయ్యాయి. తాజాగా ఒక వీడియోలో పెళ్లి గురించి క్లారిటీ ఇచ్చాడు శివ్. క్లారిటీ ఇచ్చేసాం కాబట్టి ఇక తనను ఏమీ అడగొద్దు అని చెప్పేశాడు కూడా. ప్రియాంక శివ్ కలిసి చాలా కాలం క్రితమే ఒక యూట్యూబ్ ఛానల్ ను మొదలుపెట్టారు. తాజాగా ఛానల్లో అప్లోడ్ చేసిన ఒక వీడియోలో వీరిద్దరి పెళ్లి గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ముందుగా ఆ వీడియో మొదలవ్వగానే ప్రియాంకతో డాన్స్ చేసుకుంటున్నట్లుగా ఊహించుకుంటూ అదే ఊహలో ఉండిపోతాడు శివ్. ఇక అప్పుడే ప్రియాంక తనను కదిలించి కెమెరా ఉంది అని చెప్పింది. కెమెరా ఉంటే ఏంటి, కొంచెం చూడనివ్వు నిన్ను అని శివ్ అన్నాడు. శివ్ అన్న మాటలకు తెగ సిగ్గుపడిపోయిన ప్రియాంక ఆగు అంటూ క్యూట్ గా నవ్వింది. నీకు సిగ్గేస్తుందా, బిగ్ బాస్ లో లక్షల కోట్ల మంది ముందు పెళ్లి ఎప్పుడు అని అడిగేశావు అని గుర్తు చేశాడు శివ్. ఇక ఏదో ఎమోషనల్లో అనేశాను అని క్లారిటీ ఇచ్చింది ప్రియాంక. ఇక బయట నన్ను ఎంతమంది అడిగారో తెలుసా, అన్ని ఇంటర్వ్యూలో అదే ప్రశ్న, పెళ్ళెప్పుడు సార్ అని అని అన్నాడు శివ్. తన మాటలు వెక్కిరిస్తూ చెప్పండి సార్ పెళ్లి ఎప్పుడు అని అడిగింది ప్రియాంక. నువ్వు లోపల అడిగావు కాబట్టి నువ్వు చెప్పాలి అది అని రివర్స్ అయ్యాడు శివ్. దానికి సమాధానంగా మీరందరూ మా పెళ్లి రోజు కోసం ఎదురు చూస్తున్నారు నాకు తెలుసు, అదే మేము బిగ్ బాస్ లో రివీల్ చేశాము అని ప్రేక్షకులకు చెప్తూ ఉండగానే శివ్ మధ్యలో జోక్యం చేసుకున్నాడు. నేను కాదు ప్రియాంక రివీల్ చేసింది అని క్లారిటీగా చెప్పాడు. అవును నేనే అడిగాను అంటూ ప్రియాంక కూడా ఒప్పుకుంది. చూస్తుంటే ప్రియాంక పెళ్లి గురించి బిగ్ బాస్ హౌస్ లో ప్రస్తావించడం శివ్కు ఇష్టం లేనట్లుగా కనిపించింది. నేను ముందు నుంచే మీ అందరికీ చెప్తున్నాను, మాకు పెళ్లి ఆలోచన వచ్చిందంటే ముందు మేము మీ ముందుకే వస్తాము. పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన ముందు నుంచి ఉంది, కానీ ఇప్పుడు ఖచ్చితంగా రాబోయే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో మా పెళ్లి జరగబోతుంది, చేసుకోబోతున్నాం. ప్రియాంక నువ్వేం చెప్పాలనుకుంటున్నావు పెళ్లి గురించి అంటూ తనను అడిగాడు శివ్. పెళ్లి గురించి ఏం చెప్పాలి, నాకు చాలా ఎక్సైటెడ్ గా ఉంది. పెళ్లి అనేది చాలా పెద్ద విషయం, జీవితంలో ప్రతి ఒక్క ఆడపిల్లకు అది చాలా స్పెషల్ మూమెంట్, దానికోసం చాలా ప్రిపేర్ కావాలి అని ప్రియాంక తన ఫీలింగ్ ను చెప్పుకోవచ్చింది. దాంతో దయచేసి ఇంకెప్పుడు మీ పెళ్లి ఎప్పుడు అని అడగకండి, ఎందుకంటే మేము చెప్పేశాం రెండు వేల ఇరవై నాలుగులో చేసుకోబోతున్నామని. ఎప్పుడు ఎక్కడ అనేది కూడా త్వరలోనే చెప్తాం. పెళ్లి అనేది చాలా పెద్ద విషయం, దానికి మనం పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయ్యి ఉండాలి అని శివ్ తెలిపాడు. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ హిట్ టీవీ.